Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 31వ కీర్తన 9-10 వచనాలు. యెహోవా, నేను ఇరుకున పడియున్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను. నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి. నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని ఎదుట ఎవరైతే ఈ రీతిగా యథార్థముగా ప్రార్థన విజ్ఞాపన చేస్తారో, నా దోషమని చెప్తున్నారు చూశారు ప్రియ దేవుని బిడ్డలారా, నా దోషము నా ఆరోగ్యాన్ని క్షీణింపచేసింది. అనేక ఏండ్ల నుండి నేను విచారముతో ఉన్నాను, నా కనులు క్షీణించిపోతూ ఉన్నాయి, నా బలము క్షీణించిపోతూ ఉంది. అయ్యా, నీవు నాకు సహాయము చేయి అని అడిగి ప్రభువు ద్వారా ఆశీర్వాదం పొందుకున్నటువంటి భక్తులు చెప్పినటువంటి లేఖనం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, మీ ప్రాణము క్షీణించిపోయినా సరే, మీ ఆరోగ్యము క్షీణించిపోయినా సరే, ప్రాణము బ్రతుకుట విరక్తి చెంది ఇక నేను ఎందుకు అనేటువంటి పరిస్థితిలో ఉన్నా సరే మీరు అధైర్యపడవద్దు. మీరు ప్రార్థన చెయ్యండి, అపరాధమును ఒప్పుకొని విడిచిపెట్టండి. ప్రభువారు ఆయన ఆశీర్వదించి దీర్ఘాయువుతో తృప్తిపరిచి నీకు బలమునిచ్చి స్వస్థతనిచ్చి బాగు చేసేటువంటి నమ్మదగిన దేవుడని రుజువుపరిచిన దేవుడిస్తున్న వాగ్దానము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన యందు విశ్వాసం ఉంచండి. యథార్థముగా మీ అపరాధములు ఒప్పుకొని విడిచిపెట్టండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు బలముతో నింపే దేవుడు, ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు. జీవితంలో నిట్టూర్పులే ఉన్నాయా? అనేక శ్రమల గుండానే వెళుచూ ఉన్నావా? సంవత్సరాలు గడుస్తూ ఉన్నా విచారముగానే ఉన్నావా? ఇంకా ప్రభువారు మీకు విడుదల రోజుని ప్రకటిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, విడుదల కలిగించబోతున్నానని వాగ్దానం ఇస్తున్నారు ఆయన. అయితే మీరు యథార్థముగా ప్రభు ఎదుట ఒప్పుకోవాలని ప్రభువారు అడుగుచున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రాణము విసిగిపోయి ఉందా?
దేవుడు అయినా సరే మీ ప్రాణమునకు సంతోషమును కలుగచేసి మరలా తిరిగి ఆశీర్వదిస్తాను, మరలా తిరిగి మమ్మల్ని కడుతాను మిమ్మల్ని అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు యథార్థముగా జీవించండి, ఆయన యందు యథార్థముగా ప్రార్థనలో గడపండి, దేవుడు సహాయము చేస్తారు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిలో ఉన్న దేవుడు, అందరి పట్ల తన కృపను చూపుటకు సమర్థుడు, కృప ఐశ్వర్యము కలిగిన నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో ఆయన ఎదుట యథార్థవంతులుగా, ఆయన యందు ఆశీర్వాద కారకులుగా చేయునట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధమైన మా దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ప్రాణము విసిగిపోయి ఉన్నారేమో ప్రభువా. అనేక ఏండ్లుగా నాయన బాధలో, వేదనలో, సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నారేమో నాయన, సహాయము చేయండి ప్రభువా. అనేక సంవత్సరాలుగా గర్భఫలములు లేక, ఉద్యోగములు లేక, అయ్యా తండ్రి ప్రభు ఎదుగుదల లేక, అభివృద్ధి లేక బాధపడుచున్నారేమో అయ్యా, సహాయము చేయండి ప్రభువా. వారు హృదయపూర్వకముగా నాయన ఈ ప్రార్థనలో ఏకీభవించి అడుగుచూ ఉన్నారు ప్రభువా. మా దోషమును నాయన మాన్పమని అడుగుచున్నారు తండ్రి, మీరు సహాయము చేయండి అయ్యా. మీరే మీ బిడ్డలకు తోడుగా ఉండండి నాయన. మీరే కార్యములు నెరవేర్చి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని మీరే సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను నాయన మీ కృపలో, మీ చల్లని దయగలిగినటువంటి హస్తములతో మీరే ఆశీర్వదించి మహిమ పొందమని, మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని, దోషములన్నీ పరిహరించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.